Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఈ పేడపల్లి గ్రామంలో మరి ఎడ్లవారి ఇండ్లల్లా మరి కన్న తల్లి వనజ, తన కన్న ముదుగాలు తన భర్త స్వామి. ఆ భర్త దూరమైన భర్త దూరం అయితే ఆ భర్త విగిన తోవల్ల వెళ్ళిపోయింది ఆ వనజ. ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడువాసిపాయే. ఇద్దరు బిడ్డలు, అల్లుళ్ళు, ఆ మనవడు, ఆ కొడుకు కోడలు, మరి వీళ్ళందరూ కలిసి ఈ రామనామ స్మరణ ఏపిస్తున్నారు. కాబట్టి చనిపోయిన ఆ యొక్క వనజవ్వకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆ తల్లి వనజవ్వ. కన్న తండ్రి స్వామి, తల్లిగల్ల వనజవ్వ, మరి బిడ్డలు అల్లుళ్ళు గాదే రమ్య, శ్రీనివాసు, దేశెట్టి రవలి, శ్రీకాంత్, మనవడు గాదే సాత్వికు, కొడుకు ఎడ్ల రవికుమారు, కోడలు గల్ల శ్యామల, వీళ్ళందరూ కలిసి అటువంటి ఆ వనజవ్వ పేరు తీయమన్నందుకు చనిపోయిన తల్లికి సరగలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆ బిడ్డలకు, అల్లుళ్లకు, ఆ మనవనికి, ఆ కొడుకు కోడలకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆ తల్లి వనజవ్వ. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి వనజవ్వ? నీ ప్రాణం పోవంగా ఎవరికేమో చెప్పిపోతివో నా తల్లి వనజవ్వ. ఓ తల్లి వనజవ్వ, నువ్వు అన్న బిడ్డలవేవో, నీ పేరు తీస్తన్నావు, నిన్నది ఎత్తన్నావు, నీ బంగారు నోటితోటి అయ్యో బిడ్డలారా అని మమ్మల్ని ఒకసారి విడిచిపోదురావు. ఏ ఆడపిల్లలకైనా ఆపద చిన్నాడు ఉండాలి, బాధ కలిగినాడు పాప ఉండన్నంటారే అవ్వా. నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసే మాయమ్మ,
ఎర్ర కలవల పూలు పూసేనే మాయమ్మ, ఎర్ర కలవల పూలు పూసేనే మాయమ్మ,
నల్ల నల్ల కల్లు నల్లరే కల్లల్ల ఎర్ర కలవర పూలు పూసేనే మాయమ్మ.
ఎర్ర కలవల పూలు పూతేనే మాయమ్మ, ఎర్ర కలవల పూలు పూతేనే మాయమ్మ.
రంగు రంగుల ఏడు రంగుల సిరికోట నింగి నేల పరుసుకుందో మాయమ్మ,
నింగి నేల పరుచుకుందో మాయమ్మ, నింగి నేల పరుచుకుందో మాయమ్మ,
నింగి నేల పరుసుకుందో మాయమ్మ.
నింగి నేల పరుచుకుందో మాయమ్మ, నింగి నేల పరుచుకుందో మాయమ్మ.
ఏ పువ్వు అయినవమ్మా నువ్వు ఏ పూజ కత్తినావో, నువ్వు లేని
ఏ పువ్వు అయినవమ్మా నువ్వు ఏ పూజ కందినావో,
ఏ పువ్వు అయినవమ్మా ఏ పూజ కత్తినావో.
ఏ పువ్వు అయినవమ్మా నువ్వు ఏ పూజ కందినావో.
నా బిడ్డ రమ్యవ్వా బిడ్డ నేనెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ రమ్యవ్వా బిడ్డ నేనెళ్ళిపోతా ఉన్నా.
అల్లుడా శ్రీనివాసు నా బాకి తీరినాదా.
అల్లుడా శ్రీనివాసో నా బాకి తీరినాదా.
నా బిడ్డ రవలవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ రమణవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా.
అల్లుడా శ్రీకాంతు నా బాకి తీరినాది.
అల్లుడా శ్రీకాంతు నా బాకి తీరినాది.
అల్లుడా శ్రీకాంతు ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. నా అల్లుడా శ్రీనివాసు ఇక నా బాకి తీరినాది. ఇక నేనున్ననాటి పోలే నా బిడ్డలు పైలవయ్యా. మనవడా స్వాతికు నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవడా స్వాతికు నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవడా స్వాతికు నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవడా స్వాతికు నేనెళ్ళిపోతా ఉన్నా.
మా అమ్మమ్మ లేదు అని ఇక నాతో చూడవోకు, ఇక నా దారి చూడవోకు.
తినారా తినారా
సెల్లల్ల సిలకల్లా నాకిల్లు కట్టినారా, ఇక నిన్న కావాలన్న బిడ్డో మనవరా ప్రేమకైనా నోసుకోకపోతిని, మనవరాన్న భ్రమకు నోసుకోకపోతిని.
భ్రమకు
నా కొడుకు రవికుమారు కొడుక నేనెళ్ళిపోతున్నా.
రవికుమారు నేనెళ్ళిపోతా ఉన్నా.
నా కొడుకు రవికుమారు నేనెళ్ళిపోతున్నా.
నా కొడుకు రవికుమారు నేనెళ్ళిపోతున్నరా.
కోడల శ్యామలవ్వ నా బాకి తీరినాదో.
కోడల శ్యామలవ్వ నా బాకి తీరినాదో.
నా కొడుకు రవికుమారు కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా. అవ్వగారిల్లాని ఆశపారి బిడ్డలు మన ఇంటికి అత్తరురా. ఎలువారు నీకు ఉంటే సీరన్న పెట్టు కొడుకో, ఎలువారు లేకపోతే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోరా. బావారు పెద్దోళ్ళురా అన్నదమ్ములోలే కలిసిమెలిసి ఉండుండిరా. ఎట్ల వారిల్లరా నా పేరు మాసిరాని, ఎట్ల వారిల్లల్లా నా పేరు మాసిరాని.
ఎల్లవారిల్లల్లా నా పేరు మార్చినారు,
నా పేరు మార్చినారా, నా బండు కొడిసినారా.
ఎలా పేరు మార్చినారా, నా బండు మార్చినారా.
నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలవర పూలు పూసనే మాయమ్మ.
ఎర్ర కల్వల పూలు పూసనే మాయమ్మ, ఎర్ర కల్వల పూలు పూసనే మాయమ్మ.
రంగు రంగుల ఏడు రంగు అతని కాడ నింగి నేల పరుసుకుందో మాయమ్మ.
నింగిలేలా పరుసుకుందో మాయమ్మ, నింగిలేలా పరుసుకుందో మాయమ్మ.
అయ్యో బిడ్డలారా, నా బిడ్డ రమ్యవ్వా, ఓ బిడ్డ రవలవ్వా, నన్ను అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఇప్పుడు గల్లా నన్ను కింద దించినారా, నా చెవుల్లో నోరు పెట్టి అవ్వారి పిలిచినారా, పిలిచిన పిలుపులైనా నాకన్నలే పాయనా,
అడగట్టి వండబెట్టి ఎత్తుకొని మొత్తుకుంటా కాడా తెచ్చినారా నోరు పెట్టి పిలిచినారా. పిలిచిన పిలుపులైనా నా కథలే పోయనా,
పిలిచిన పిలుపులైనా నాకన్నలే పాయనా.
పిలిచిన పిలుపులైనా నా కథలే పోయనా.
అయ్యో బిడ్డలాలో నేనల్లిపోతా ఉన్నా,
అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతా ఉన్నా.
పండుగ చిన్నాడు పబ్బ చిన్నాడు మా అవ్వ వరజవ్వ మా ఇంటికి అత్తదాని మమ్మల్ని తోలకపోతుందాని నాతో చూడకుండ్రి, రేపు తెల్లవారుతే ఎవ్వరా ఇళ్ళకు ఇక రేపు లేదు ఎల్లుండిగా ఎవ్వరా ఇళ్ళకు వాళ్ళెళ్ళిపోతారేమో, మళ్ళా ఏడాది దాకా నా పేరు ఎవరు,
నాడు నాడు రాని మారుతే ఇళ్ళకు ఉండిగా ఇళ్ళకు పోతరేమో. మల్లయ్యాడాది నా పేరు ఎవరు,
నా పేరు ఎవరు, నన్ను ఎవరు.
నా పేరు ఎవరు, నన్నది ఎవరు.
నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలవర పూలు పూసనే మాయమ్మ.
ఎర్ర కలువల పూలు పూసనే మాయమ్మ, ఎర్ర కలువల పూలు పూసనే మాయమ్మ,
నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవర పూలు పూసనే మాయమ్మ.
ఎర్ర కలువల పూలు పూసనే మాయమ్మ, ఎర్ర కలువల పూలు పూసనే మాయమ్మ.
రంగు రంగుల ఏడు రంగు అత్రి కోడ నింగి నేల పరుసుకుందో మాయమ్మ.
నింగిలేలా పరుసుకుందో మాయమ్మ, నింగిలేలా పరుసుకుందో మాయమ్మ.
ఓ తల్లి వరజవ్వా, ఏ పువ్వైనవవ్వా, ఏ పువ్వైనావా మాయమ్మ, ఏ పూజ కత్తినావా,
ఏ పువ్వైనావా మాయమ్మ, ఏ పూల కందినావో,
ఏ పువ్వైనావా మాయమ్మ, ఏ పూజ కందినావా,
ఏ పువ్వైనావా మాయమ్మ, ఏ పూజ కందినావో.
ఏ తోవరస్తవా ఏ దారులస్తవా
ఏ తవ్వనత్తవా మాయమ్మ, ఏ దారి నత్తవా,
నల్లరేగల్లు నల్లరేగల్ల ఎర్ర కలవల పూలు పూసెనే మాయమ్మ.
ఎర్ర కలవల పూలు పూసెనే మాయమ్మ, ఎర్ర కలవల పూలు పూసెనే మాయమ్మ.
రంగు రంగుల ఏడు రంగుల సిరిగోడ నింగి నేల పరుచుకుందో మాయమ్మ.
నింగి నేల పరుచుకుందో మాయమ్మ, నింగి నేల పరుచుకుందో మాయమ్మ.
ఏ పువ్వైనవమ్మా, నువ్వు ఏ పూజ కందినావో.
ఆయ్ రామ.
చనిపోయినటువంటి వనజవ్వకు సరగలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆత్మగల్ల బిడ్డ రమ్యవ్వ, అల్లుడు శ్రీనివాసు బిడ్డ రవలి, అల్లుడు శ్రీకాంత్, మనవడు స్వాద్వీకు, కొడుకు రవికుమారు, కోడలు శ్యామలకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్ధిల్లి, భక్తుల దీవెనలు భాగ్యాలు ఓరి కళాకారుల దీవెన కలకాలం ఉండాలరా నా కన్న కొడుకో.